Hi friends, welcome back to my channel Chandana Creations. Blouse front part ఎలా కట్ చేయాలో చూడండి ఫ్రెండ్స్. క్లాత్ డబుల్ ఫోల్డింగ్ చేసి ఈ విధంగా పెట్టుకోవాలి. దానిపైన మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ వీలైనంత క్రాస్గా పెట్టాలి. చుట్టూ మార్కింగ్ చేయాలి. బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేయాలి. ఇలా చుట్టూ మార్కింగ్ చేసి బ్యాక్ పార్ట్ తీసేయాలి. ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ అండి. ఇందులో మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. ముందైతే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ రెండించులు తగ్గిస్తాం కదా, రెండించులకు మార్కింగ్ పెట్టాలి. కింది నుండి రెండించులకు మార్కింగ్ పెట్టాలి. ఈ చివరన కూడా రెండించులకి మార్క్ పెట్టాలి. ఇప్పుడు లైన్ డ్రా చేద్దాం. బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ రెండించులు తగ్గిస్తాం. ఇక్కడ నుండి వన్ ఇంచు పైకి మార్క్ చేయాలి. రెండించుల మార్కు మార్కింగ్ పైన వన్ ఇంచుకు మార్క్ చేయాలి. ఆ చివరన హాఫ్ ఇంచు పైకి మార్క్ చేయాలి. ఇప్పుడు మెయిన్ డాట్ కోసం అండి. మెయిన్ డాట్ కోసము ఇటు సైడ్ మన వైపు నుండి రెండున్నర ఇంచులకు మార్క్ చేయాలి. మెయిన్ డాట్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. మూడు ఇంచులు అంటే ఒకటిన్నర ఇంచుకు మిడిల్లో ఈ విధంగా మార్కింగ్ పెట్టి డౌన్కి వన్ ఇంచుకు మార్క్ చేయాలి. ఈ విధంగా వన్ ఇంచుకు మార్క్ చేయాలి. ఇప్పుడు ఒక లైన్ డ్రా చేద్దామండి మనకు తెలియడానికి. ఈ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, రెండించుల పైన వన్ ఇంచుకు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ నుండి ఈ విధంగా లైన్ డ్రా చేయాలి మెయిన్ డాట్ మార్కింగ్ వరకు. ఈ చివరన క్లాత్ ఎక్స్ట్రా తీసుకోవాలి, వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే ఉక్స్ పట్టి కాజుపట్టి మధ్యలో గ్యాప్ ఉండదు. ఈ విధంగా ఎక్స్ట్రా తీసుకుంటే ఇలా ఎక్స్ట్రా తీసుకోవాలి, వన్ ఇంచు లేదా ముప్పావు ఇంచు అలా ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు నెక్ అండి. నెక్ వచ్చేసి ఆరు ఇంచులు, ఫ్రంట్ నెక్ ఆరు ఇంచులు, రెండున్నర నెక్కు మెడ దగ్గర రెండున్నర ఇంచులు తీసుకున్నాను. డీపు హాఫ్ ఇంచు యాడ్ చేసి మూడు ఇంచులు తీసుకోవాలి. బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా హాఫ్ ఇంచు యాడ్ చేయాలి.
ఈ విధంగా రౌండ్ నెక్ మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చంక లోతు తీస్తాం కదా, మనం బ్యాక్ పార్ట్ ఎలా మార్కింగ్ ఉందో అలా మార్క్ చేసుకుని అయినా లోతు తీయొచ్చు, లేదా ఈ విధంగా డైరెక్ట్ హాఫ్ ఇంచ్ అయినా లోతు తీ తీయొచ్చు. ఇలా నెక్ షోల్డర్ ఎంతవరకు మార్క్ చేసామో అదే కొంచెం డౌన్లో మార్క్ చేసి ఈ విధంగా లైన్ డ్రా చేసి హాఫ్ ఇంచ్ అయినా లోతు తీయొచ్చు, డైరెక్ట్ అయినా తీసుకోవచ్చు మీకు అలవాటు ఉంటే. కట్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి ఫ్రంట్ షేప్స్ కానీ ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్ కుదురుతుంది. ట్రై చేయండి ఇలా. ఇప్పుడు మెయిన్ డాటు పొడవు వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు, పొడవు వచ్చేసి మూడు ఇంచులు. రెండవ డాటు రెండవ డాటు ఇటువైపు ఈ విధంగా టేప్ పెట్టాలి. టేప్ పెట్టి ఆరు ఇంచులు వచ్చింది. మూడు ఇంచు ఇలా ఫోల్డ్ చేసి మిడిల్లో మార్క్ పెట్టాలి. మూడు ఇంచులకి మార్క్ పెట్టాలి. ఈ విధంగా నెక్ నుండి ఈ విధంగా టేప్ పెట్టి చూసుకోవాలి, చెక్ చేయాలి ఎంత ఉందో అంత మిడిల్లో మార్క్ చేయాలి. రెండవ డాటు పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకోవాలి. వెడల్పు వచ్చేసి ఈ లైన్కి అటువైపు పావించు ఇటువైపు పావించు మార్క్ చేయాలి. ఇప్పుడు మూడవ డాట్ అండి. ఈ టూ డాట్స్ పెట్టుకుంటే మనకు తెలిసిపోతుంది మూడవ డాటు ఎక్కడ పెట్టాలో. ఈ రెండు డాట్ల మధ్య గ్యాప్ ఎంత ఉందో మూడో డాట్కి ఈ డాట్స్కి కూడా గ్యాప్ అంతే రావాలి. మూడో డాటు పొడవు వచ్చేసి మూడున్నర ఇంచులు ఏ సైజు వారికైనా. వెడల్పు వచ్చేసి మార్కింగ్కు అటువైపు పావించు ఇటువైపు పావించు, వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచు. ఇప్పుడు కట్ చేద్దాం. ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. Thank you అండి. వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన